बोलो రాజా రామచంద్ర భగవాన్ కి. అందరూ కూడా నేను చెప్పినట్టుగా చెప్పండి, గట్టిగా చెప్పాలి. ఎందుకు గట్టిగా చెప్పాలి అంటే భగవన్నామస్మరణ విన్న, పాడిన, చెప్పిన ఆ స్వామి యొక్క అనుగ్రహం ఉంటుందంట. అంటే హరినామస్మరణ ఎంత గట్టిగా చెప్పాలి అంటే నోరు నొచ్చేదాకా కూడా చెప్పొచ్చంట. నోరు నొవ్వంగా హరికీర్తి నుడువడేమి అంటాడు భాగవతంలో స్వామి. అంటే నోరు నొచ్చేటట్టుగా హరినామ స్మరణ చెయ్యని మనుష్య జన్మ వృధా అని చెప్పి అంటారు. కాబట్టి నోరు నొవ్వంగా కూడా హరినామ స్మరణ చేయడం స్వామికి చాలా ప్రీతికరం అన్నమాట. అయ్యో నా భక్తుడు నోరు నొచ్చేటట్టుగా నా నామస్మరణ చేస్తున్నాడే అని చాలా చాలా సంతోషపడతాడంట. కాబట్టి చెప్పండి, రఘుకుల తిలకారారా నిన్ను ఎత్తి ముద్దులాడెదరా, రఘుకుల తిలకారారా నిన్ను ఎత్తి ముద్దులాడెదరా.
కోసల రామ రారా కౌసల్య రామ రారా.
కోసల రామ రారా కౌసల్య తనయ రారా, కౌసల్య తనయ రారా, రఘుకుల తిలక రారా నిన్ను ఎత్తి ముద్దులాడెదరా. గట్టిగా. నుదుటున కస్తూరి తిలకం చిరునవ్వులు చిందే అదనం, చిరునవ్వులు చిందే మల్లెలు మాలలు గట్టి నీ మెడలో వేసెదరారా, మల్లెలు మాలలు గట్టి నీ మెడలో వేసెదరారా. రఘుకుల తిలకారారా నిన్ను ఎత్తి ముద్దులాడెదరా. వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితిరారా,
వెండి గిన్నెలో పాలు అవి నీకే
అల్లరి చేయక మాని నువ్వు ఆరగింపగారారా,
అల్లరి చెయ్యమని
అల్లరి చేయక మాని నువ్వు ఆరగించను రారా. రఘుకుల తిలకారారా నిన్ను ఎత్తి ముద్దులాడెదరా.
రఘుకుల తిలకా రార నిన్ను ఎత్తి ముద్దులాడెదరా.
బుగ్గన చుక్క పెట్టి నీ కనులకు కాటుక దిద్ది,
బొగ్గున చుక్క పెట్టి
నీ కనులకు కాటుక దిద్ది, మా మల్లెలు మాలలు గట్టి నీ మెడలో వేసెదరారా.
మల్లెలు మాలలు కట్టి నీ మెడలో వేసెదరారా.
బుగ్గన చుక్క పెట్టి నీ కనులకు కాటుక దిద్ది,
బొగ్గన చుక్క పెట్టి నీ కనులకు కాటుక పెట్టి,
మా మనసును మాలగా గట్టి నీ మెడలో వేసెదరారా.
మా మనసును మాలగా కట్టి నీ మెడలో వేసెదరారా.
మా మనసును మాలగా గట్టి నీ మెడలో వేసెదరారా.
మా మనసును మాలగా కట్టి నీ మెడలో వేసెదరారా.
రఘుకుల తిలకారారా నిన్ను ఎత్తి ముద్దులాడెదరా.
రఘుకుల తిలకారారా నిన్ను ఎత్తి ముద్దులాడెదరా.
రఘుకుల తిలకారారా కోసల రామ రారా కౌసల్య తనయ రారా.
కోసల రామ రారా
కోసల రామ రారా కౌసల్య తనయ రారా.
కోసల రామ రారా కౌసల్య రామ రారా.
నుదిటిన కస్తూరి తిలకం చిరునవ్వులు చిందే అదరం,
నుదిటిన కస్తూరి తిలకం
చిరునవ్వులు చిందే అదరం, మల్లెలు మాలలు కట్టి నీ మెడలో వేసెదరారా.
మల్లెల మాలలు కట్టి నీ మెడలో వేసెదరారా.
బుగ్గన చుక్క పెట్టి నీ కనులకు కాటుక దిద్ది,
బుగ్గన చుక్క పెట్టి నీ మెడలో పెట్టి,
మా మనసును మాలగా చేసి నీ మెడలో వేసెదరారా.
మా మనసును మాలలు చేసి నీ మెడలో వేసెదరారా.
రఘుకుల తిలకారారా నిన్ను ఎత్తి ముద్దులాడెదరా.
రఘుకుల తిలకారారా నిన్ను ఎత్తి ముద్దులాడెదరా.
కోసల రామ రారా కౌసల్య తనయ రారా.
కోసల రామ రారా కౌసల్య రారా.
బోలో రాజా రామచంద్ర భగవాను కీ, బోలో రాజా రామచంద్ర భగవాను కీ.